అందరికీ సర్పంచ్ అకాడమీకి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ సో స్లోగన్లు మరియు ఎలక్షన్ సింబల్ని బ్రాండింగ్ ఎలా చేయాలి. మనందరికీ తెలుసు, సర్పంచ్ ఎలక్షన్స్లో సింబల్స్ మనకి వాళ్ళే అలొకేట్ చేస్తారు, మనం చూస్ చేసుకోవడానికి ఉండదు అన్నమాట. సో ఏ సింబల్ వచ్చినా కానీ మనం దాన్ని ప్రమోట్ చేసుకోగలగాలి. సో ఎందుకనంటే ఓటర్స్కి అక్కడ పోయిన తర్వాత వాళ్ళకి మన ఓట్కి ఓటేస్తేనే డెఫినెట్గా మనం విన్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. సో స్లోగన్స్ కూడా ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. ప్రతి రాజకీయ పార్టీ ఎలక్షన్స్కి ముందు స్లోగన్స్ ఇస్తారు. సో ఇప్పుడు నరేంద్ర మోడీ తీసుకుంటే అచ్చే దిన్ అని 2014లో కీ బార్ మోడీ సర్కార్, మళ్ళీ తర్వాత రీసెంట్గా 400 పార్ అట్లా. సో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే జై జవాన్ జై కిసాన్, గరీబీ హటావో, రైట్. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్, మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటే ప్రజాపాలన అని ఇట్లా స్లోగన్స్ తీసుకొచ్చి వాళ్ళు ఎలక్షన్లో ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. సో అట్లనే మీరు సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా స్లోగన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో ఎట్లాంటి ప్రతి స్లోగన్కి ఒక రీకాల్ వాల్యూ ఉంటుంది, ఎమోషనల్ కనెక్ట్ అవుతారు, ఒక పెద్ద స్టోరీని చిన్నగా మనము చెప్పగలుగుతాము. సో మన ఇంటెన్షన్ ఏంటిది, మన పర్సనాలిటీ ఏంటిది, మనం ఏం చేయగలుగుతాం, ప్రతి ఒక్కటి ఆ స్లోగన్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఒక మంచి స్లోగన్ డిజైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో నీకు ఏ సింబల్, ఎలక్షన్ సింబల్ అలొకేట్ అయినా కానీ సో దాన్ని ఎట్లా బ్రాండింగ్ చేయాలి, ఎట్లా ప్రమోట్ చేయాలి, జనాలతో ఎక్కువ ఓట్లు రావడానికి నువ్వు ఏం చేయాలో సో డీటెయిల్గా ఒక క్లాస్ చేసి సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్సులో పెట్టాను. సో అందుకోసం మీరు ఏం చేయాలనంటే ఈ క్లాస్ వినాలంటే సో ప్లే స్టోర్లోకి వెళ్ళి Srikanth sir classes app download చేసుకొని ఈ సర్పంచ్ గెలుపు మంత్రం కోర్స్ పర్చేస్ చేస్తే సో నామినల్ ఫీజుకే పెట్టాను. సో డీటెయిల్ క్లాసు ప్రతి ఒక్క విషయానికి సంబంధించి డీటెయిల్గా క్లాసెస్ చేసి పెట్టాను. ప్రతి ఒక్క క్లాస్ ఒక్కొక్క స్టెప్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తే సర్పంచ్ గెలవడానికి. సో మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి శ్రీకాంత్ సార్ క్లాసెస్ అనేది ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేసింది. సో యూజ్ చేసుకోండి, మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. So see on the course. Bye bye.